హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ముందుగా ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గుంతకల్ పట్టణం నందు street lighting and water supply ఈరోజు టోటల్గా బంద్ చేసినాము. ఇందుకు కారణం ఏమంటే, కూటమి ప్రభుత్వము మేము 59 రోజులుగా ధర్నా చేస్తున్నా సమ్మెలేకపోయినా కూటమి ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ మా జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వానికి ఈరోజు మేము తెలియజేయడం ఏమనగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు 15,000 కార్మికులు ఉన్నాము. ఇందులో భాగంగా street lighting and water supply టోటల్గా బంద్ చేయడం జరిగినది. మాతో ఏ ప్రభుత్వము మున్సిపల్ కార్మికులతో చెలగాటమాడితే రేపు భవిష్యత్తులో ఆ ప్రభుత్వాలు నిలబడవు. ముఖ్యంగా మేము తెలియజేయడం ఏమనగా, మాకొచ్చే జీతాలు 13,087 రూపాయలు, అందులో 2,000 రూపాయలు కటింగ్ పోగా 13,000 రూపాయలు మాకు వస్తుంది. దాంట్లో పిల్లల్ని చదివించుకోవాలా, కరెంటు బిల్లులు, గ్యాస్ బిల్లులు, ఇంటి బాడుగలు, పిల్లల ఫీజులు ఇన్ని చేసుకొని మేము ఎట్లా బతకాలా? మా కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజల పక్షాన ఉంటానని చెప్తున్నారు అని మాకు ఏ ప్రభుత్వాలు వచ్చినా మా గురించి పట్టించుకునే ప్రభుత్వాలే లేవు. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వము ఒక జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కానీ, బీజేపీ నాయకుడు మోదీ గారు కానీ మా కోసం ఇప్పటికైనా ఒక అడుగు ముందుకేసి మా జీవితాల్ని ముందుకి నడిపించాలని కోరుకుంటున్నాము. ఇలా చేయకపోతే రేపు భవిష్యత్తులో ఈ సమ్మె ఉధృతంగా చేస్తామని జిల్లా జేఏసీ నాయకుడు టి సురేష్ తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా ఈ ప్రభుత్వము ప్రజల పక్షాన ఉంటామని ప్రతిరోజు పేపర్ల ప్రకటన, పని భారం మాకైతే సంక్షేమ పథకాలు వేరే వాళ్ళక, ఇదేమి దౌర్భాగ్యము? ఇన్ని రోజులు ప్రతిరోజు నిత్యం ప్రతి కుటుంబము నీళ్ళతో సంసారం స్టార్ట్ అవుతుంది. ఇదే ఇంజనీరింగ్ కార్మికులు లేకపోతే ఏ గవర్నమెంట్ నడచవు. అయినప్పటికీ ప్రతి ప్రభుత్వాలు వస్తున్నాయి, మాయ మాటలు చెప్తున్నాయి. మా కుటుంబాలు మాత్రము రోడ్డున పడుతున్నాయి. మేము రోడ్డు పడడానికి కారణం ఏమంటే, ఏ ప్రభుత్వం వచ్చినా మీకు మంచి చేస్తాం అంటారే కానీ మాకి ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వ సంక్షేమ పథకాలు లేవు. గవర్నమెంట్ ఎంప్లాయీగా ఆన్లైన్లో చూపిస్తుంది, ఆ స్కేలు లేదు. అయినా మా దౌర్భాగ్యం ఏమో మాకు ఇంతవరకు అర్థం కావడంలే. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే మా రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంతే కాకుండా 30 తేదీ అయిపోయింది ఈ రోజుతో. రేపు అనగా రేపు నుంచి మున్సిపల్ కార్యాలయం ముట్టడి చేస్తాం. అంతేకాకుండా రిజర్వాయర్ దగ్గర అడ్డుకుంటాం. మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ప్రభుత్వం దిగి రాకపోతే ప్రభుత్వం మెడలు వంచైనా మా కార్మికుల హక్కుల్ని కాపాడుకునేంత వరకు ఈ ధర్నాలు సమ్మెలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 13,087 మంది కుటుంబాలు రోడ్డు పడినాయి. ఇంతవరకు ఏ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, ఏ ఒక్క ప్రభుత్వం కూడా మా పట్ల నిజాయితీగా లేదు. ఏ ప్రభుత్వాలైనా కార్మికులతో పెట్టుకుంటే పుట్టగతులు ఉండవని భవిష్యత్తులో ఈ సందర్భంగా సురేష్ తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, ప్రజల పక్షాన ఉంటానంటున్న ఈ కూటమి ప్రభుత్వం ఈ 59 రోజులు అయినా మా గురించి ఎందుకు ఆలోచన చేయడం లేదు అంటే, ప్రభుత్వాలకి ఈ రాజకీయ నాయకులకి మేమంటే చిన్న చూపు. ఒక గోడ పడిపోతే ఒక మేస్త్రి వచ్చి ఈ రోజు కూలీ నాకు 1000 రూపాయలు, లేబర్కి 650 అంటారు. మళ్ళీ మా కోసం ఏ రాజకీయ నాయకుడు కానీ అధికారులు కానీ ఎందుకు తెలియజేయడం లేదో మాకు ఇంతవరకు అర్థం కావడం లే. ఇట్లా కొనసాగితే కార్మికుల జోలికి వస్తే ఏ ప్రభుత్వాలు నిలబడవు. ముక్కుములుగా రేపు అనగా మర్నాడు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు ఊహించని విధంగా ప్రభుత్వాలకి నిలదీస్తాం, తీర్పు చెప్తాం. తేదీ స్ట్రైక్ టైడింగ్ టోటల్ టౌన్ 37 వాళ్ళు ఈరోజు సమ్మె చేపించినాం. అలాగే రేపు భవిష్యత్తు రేపనగా వాటర్ సప్లై సంపూర్ణంగా బంద్. టోటల్ గుంతకల్లో ఏ ఇళ్ళకి నీళ్ళు రానివ్వము, దానికి ఎంత దూరమైనా పోతాం, ఏంది కష్టాలు వస్తే ఎదిరిస్తాం. ఈ ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నా, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మా యొక్క డిమాండ్లు పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఈ 2 రోజుల్లో మాకు ఈ మంత్రి నారాయణ గారు 3 డేస్ అని చెప్పినాడు. అది రేపు మర్నాడు రాకపోతే భవిష్యత్తులో మేమేం చేసినా ప్రజలకు ఏమైనా జరిగితే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు టి సురేష్ తెలియజేస్తున్నాడు. ధన్యవాదాలు.